నల్గొండ జిల్లా మిర్యాలగూడ శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో తెలంగాణ జాతిపిత, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త ప్రొఫెసర్ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల్లో ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనే శ్వాసగా జీవించిన గొప్ప పోరాట యోధుడు ప్రొఫెసర్ జయశంకర్ అని కొనియాడారు. తెలంగాణ తొలి మలి దశ ఉద్యమంలో ఆయన అందించిన స్ఫూర్తి చరిత్రలో చిరస్మరణీయమన్నారు. స్వరాష్ట్ర సాధన కోసం తన జీవితాన్నే అంకితం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ ఆశయ సాధనలో అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అన్నభీమోజు నాగార్జునచారి, కార్పెంటర్స్ యూనియన్ అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచారి, గౌరవ అధ్యక్షులు సూరోజు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నర్సింగోజు రామాచారి, కోశాధికారి బందనకంటి హనుమాచారి, బందనకంటి నాగాచారి, శ్రీనివాసాచారి, రామాచారి, షేక్ కాసిం, మధు శంకర్, లక్ష్మీనారాయణం, మట్టోజు వెంకటాచారి, పెంటపాటి వెంకన్నం, విశ్వ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గడగోజు చంద్రశేఖర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేర్యాల వెంకటాచారి, మండలోజు సైదాచారి, పగిడిమర్రి గోవర్ధనాచారి, లక్ష్మణాచారి, స్వర్ణకార సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎనుగుర్తి గోవర్ధనాచారి మరియు కార్పెంటర్స్ యూనియన్ సభ్యులు, కార్పెంటర్ సీనియర్ మేస్త్రీలు దేవేంద్రచారి, సత్యనారాయణచారి, మదనాచారి, బ్రహ్మచారి, యాదగిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పచ్చొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. చరితగల్ల తెలంగాణ తల్లి కడుపులోనా సాయుధ రైతాంగ పోరు పొద్దు పొడుపులోనా వీరభూమి ఓరు గల్లు ఒడలు పులకరించే పసిగుడ్డుగా పొత్తిళ్లలో పిడికిలి బిగించే పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే భద్రకాళి చెరువులోన భద్రకాళి చెరువులోన బతుకమ్మలు మురిసే. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు.
తెలంగాణ వాదాన్ని తీర్చిదిద్దినావు, మారుతున్న తరానికి మార్గం చూపావు. అరువదేండ్ల తెలంగాణ మనాదివే నీవు, మలిదశ పోరాటానికి పునాదివే నీవు, భావాలను వెదజల్లిన వెల్లువవైనావు, తెలంగాణ పాటలకు పల్లవివైనావు. ఒడిదుడుకులలో చెదరని ఒడిదుడుకులలో చెదరని ధైర్యమిచ్చినావు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. ఉవ్వెత్తున ఎగసింది ఉష్ణ రక్త ప్రవాహం, స్వాభిమాన సమరంలో జాగృత జన సమూహం, సమానత్వ విలువ కొరకు సాగించిన పయనం, స్వరాష్ట్ర సాధన కోసం సంధించిన సమరం, ఆంధ్రవలస పాలనకు అది అంతిమ చరణం. చీకటి తెరలను చీల్చిన తొలివేకువ కిరణం ఆ ఉదయం.
విశ్వకర్మ శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో శంకర్ సార్ గారి జయంతి మన పెద్దల సమక్షంలో, మా కార్పెంటర్ సోదరుల సమక్షంలో, విశ్వబ్రాహ్మణ పెద్దల సమక్షంలో, అందరి సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ అవకాశం మాకు రావడం ఎంతో గర్వకారణం. జయశంకర్ సార్ విగ్రహ స్థాపన చేయడం అనేది మా యూనియన్ ద్వారా ఎంతో గర్వకారణంగా గర్వపడాల్సిన పరిస్థితి. తర్వాత మా దాంట్లో మా కార్పెంటర్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద సార్ ఎమ్మెల్యే గారు వస్తే ఈరోజు నిర్ణయించింది అనుకున్నాం, కానీ సమయ ఆయనకు సమయం లేకపోవడం వల్ల రాలేకపోయారు. మా కార్పెంటర్లు పర పర రాష్ట్రాల నుంచి వచ్చిన వర్కర్ల ద్వారా మాకు చాలా పని కానీ పని నష్టం కానీ మాకు పొట్ట పొట్ట కూడా లేకుండా అయిపోతున్న పరిస్థితి. ఆ పరిస్థితులన్నీ మేము ఆ పరిస్థితుల మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. ఆ పోరాటంలో భాగంగా మన వాళ్ళందరూ, మన ఎమ్మెల్యే గారు కానీ మన ప్రభుత్వం కానీ మాకు సహకరించాలి. సహకరించి ఈ విధంగా మమ్మల్ని డెవలప్ చేసే విధంగా కొన్ని కొన్ని సూచనలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. ఈ సందర్భంగా ఈ విగ్రహ స్థాపనకు కానీ ఈ కార్యక్రమానికి కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా కార్పొరేటర్ సోదరులకు కానీ పెద్దలకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మా జాతి బిడ్డ జయశంకర్ గారి ఆశీర్వచనంతో ఈరోజు తెలంగాణ సృష్టించడం అనేది మా జాతే గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాం. ఈ జాతికి తెలంగాణలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి హక్కులు ఏ రకంగా వినియోగించుకోవాలి, ఉద్యోగాలు, నిధులు, నీళ్లు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా రెండు రాష్ట్రాలను విడదీసి మనకు తెలంగాణ వచ్చినటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందనే ఆలోచన కలిగినప్పటి నుండి ఆయన ఉద్యమ రూపంలో పోరాడినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తిగా మన అందరికీ తెలిసిన వ్యక్తి.
మన తెలంగాణ జయశంకర్ గారి సిద్ధాంతం ద్వారా సిద్ధించిన తెలంగాణ మన పాలన మనకు వచ్చి పుష్కర కాలం కావస్తా ఉన్నా అన్ని కులాలకు ఎంతో కొంత న్యాయం జరిగినా అగ్ర ఉద్యమాన్ని అగ్రభాగం ఉన్నటువంటి మా ఇతర కులానికి ఒక పైసా కానీ, ఒక పథకం కానీ, ఒక పదవి కానీ చివరికి వాళ్ళ మీటింగ్లలో పెదాల మీద మా కుల ప్రస్థానం కూడా లేకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉన్నది. దీని మీద సామాన్య ముఖ్యమంత్రి చెప్పుకున్నట్టు మా రేవంత్ అన్న గారు మా మీద దృష్టి పెట్టి మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా జాతిని, మా జయశంకర్ గారి జాతిని ముందుకు తీసుకెళ్లాలని, మీరు మాకు ఏదో విధంగా మా జాతిని పైకి తెచ్చే విధంగా మాకు సహాయపడాలని కోరుకుంటా ఉన్నాం.
గత సంవత్సరం ఏర్పరచుకున్న విగ్రహం దగ్గర జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమం నుంచి మొదలుకొని మలిదశ ఉద్యమంలో ప్రాణం పోయేదాకా తెలంగాణ ఏ విధంగా రావాలి, తెలంగాణకు జరుగుతున్న అన్యాయం ఏంటి, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు ఏ విధంగా తీసుకుపోవాలి, ప్రజల్ని ఏ విధంగా చైతన్యం చేయాలి, మనం ఏవైతే ఏ కార్యక్రమాలు తీసుకుంటే ప్రజలు చైతన్యవంతులు అవుతారు, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని మనం ప్రజల్లో బలంగా తీసుకుపోయినట్టయితే మనం తెలంగాణ సాధించగలుగుతామని చెప్పి ఒక అన్ని కులాలను, మతాలను, రాజకీయ పార్టీలను ఏకం చేసి సకల జనుల సమ్మెతోటి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈనాడు తెలంగాణకు జాతిపితగా, మనందరి దేవుడిగా, తెలంగాణకు ఒక దిక్సూచిగా, ఒక విశ్వకర్మకే కాదు తెలంగాణకి అన్ని కులాలకి మతాలకి ఆయన ఆదర్శప్రాయుడిగా ఈరోజు ఉన్నందుకు ఆయన మనం ఈరోజు సన్మానించుకున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది.
తెలంగాణ జాతిపిత తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు మరి తొలి దశ మలి దశ ఉద్యమంలో ప్రధానంగా పాల్గొని మరి ఉద్యమం ఏ రకంగా ఎట్లా ఉండాలి, అదే రకంగా మరి ఆంధ్ర పాలకులు తెలంగాణ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ఏ రకంగా దోచుకుంటా ఉన్నారనేది గణాంకాలతో సహా వివరిస్తూ మరి యొక్క రాష్ట్ర సాధన కోసం అనేక నాయకుల్ని నమ్ముకొని ఇక లాభం లేదు, తెలంగాణ రాష్ట్రం రాదు అనుకున్న దశలో మరి అదే రకంగా మరి ఉద్యమ స్ఫూర్తితో ఉన్నటువంటి నాయకుల్ని క్రోడీకరించి తెలంగాణ ఉద్యమాన్ని ఆ యొక్క శాంతియుతంగా రక్తపు బొట్టు కింద పడకుండా తెలంగాణని సాధించే విధంగా మరి బలమైనటువంటి లాబింగ్ ఉన్నటువంటి ఆంధ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ ఆంధ్ర నాయకుల యొక్క వ్యూహాలను కూడా పక్కన పెట్టి మరి భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు పార్టీల్ని ప్రతి ఒక్క నాయకుల్ని మెప్పించి తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద, తెలంగాణ రాష్ట్రం చేస్తున్న అన్యాయాల మీద వివరించి మరి అన్ని పార్టీల యొక్క మద్దతుని కూడగట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని మరి భారతదేశంలోని అగ్రభాగాన్ని నిలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ ప్రాంతంలో అన్ని వర్గాల ప్రజలు మరి బాగుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సాధిస్తాం, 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 సాధిస్తాం.